నాగరాణి యమ్లిక కథ కొనసాగింపు. హసీబ్ తన ఇంటి తలుపులు తట్టే సమయానికి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అతని తల్లి, భార్య పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకున్నారు. ఈ ఆనందోత్సాహం కాస్త చల్లబడ్డాక హసీబ్ తన తోటి కట్టెలు కొట్టేవాళ్ల గురించి వివరించాడు. తనను తేనెగోతిలో వదిలేసిన అనంతరం వాళ్లు వచ్చి హసీబ్ను తోడేలు తినేసినట్టు చెప్పారని, వాళ్లంతా ఇప్పుడు డబ్బుగల వర్తకులని, వాళ్లకు పెద్ద పెద్ద దుకాణాలున్నాయని, వాళ్ల పని 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నదని తల్లి చెప్పింది. హసీబ్ కొంచెంసేపు ఆలోచించి తల్లితో, నువ్వు రేపు వాళ్ల దుకాణాలకు వెళ్ళి వాళ్ళందర్నీ వచ్చి నన్ను చూడమని ఆహ్వానించు అన్నాడు. మరునాడు హసీబ్ తల్లి అలాగే వెళ్ళి కట్టెలు కొట్టిన వాళ్లందర్నీ ఆహ్వానించింది. వాళ్లు వెలవెలపోతూ తాము సంతోషంగా వచ్చి హసీబ్కు స్వాగతం చెబుతామన్నారు. తర్వాత అందరూ కూడబలుక్కొని హసీబ్ తల్లికి తమ దుకాణాల నుంచి విలువైన బట్టలు, కానుకలు తీసి ఇచ్చారు. హసీబ్ ఇంటికి వస్తూ తమ సంపదలోనూ బానిసలల్లోనూ వాటా ఇవ్వాలని నిశ్చయించారు. వాళ్లు హసీబ్ను ప్రేమగా పలకరించి తాము గతంలో చేసిన ద్రోహాన్ని మరిచిపొమ్మని అతన్ని ప్రార్థిస్తూ కానుకలు సమర్పించారు. హసీబ్ మనసులో కక్ష పెట్టుకోక వాళ్ళిచ్చిన కానుకలను స్వీకరించాడు. హసీబ్ వాళ్లతో, జరిగిందేదో జరిగింది, అలా జరగాలని రాసిపెట్టి ఉన్నది అన్నాడు. హసీబ్కు శతవిధాలా కృతజ్ఞత తెలుపుకొని వాళ్లు వెళ్ళిపోయారు. తరువాత హసీబ్ కూడా ధనవంతుడయ్యాడు. అతను కూడా బజారులో ఒక దుకాణం తెరిచాడు. కాలక్రమేణా అది నగరంలోని దుకాణాలన్నిటికన్నా ఆకర్షణీయంగా తయారైంది. ఒకనాడు హసీబ్ తన దుకాణానికి వెళ్తూ బజారులో ఉన్న స్నానశాల వాకిలి వద్ద వచ్చాడు. స్నానశాల యజమాని వాకిలి వద్ద నిలబడి ఉండి హసీబ్ను చూసి సలాం చేసి, తమరు ఎన్నడూ మా స్నానశాలలో అడుగుపెట్టలేదు, లోపలికి దయచేసి స్నానం చేసి నన్ను ధన్యుణ్ణి చేయండి అన్నాడు. నీ కోరిక మన్నించలేను, నేను స్నానశాలలోకి ప్రవేశించనని ప్రమాణం చేసి ఉన్నాను అన్నాడు హసీబ్. ఎవరుగాని అలాంటి ప్రమాణం చేస్తారని నమ్మలేక స్నానశాలవాడు, అయ్యా, నా కోరికను ఎందుకు కాదంటున్నారు? మీరు వచ్చి స్నానం చెయ్యకపోతే నేను నా ముగ్గురు భార్యలకు విడాకులిస్తానని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. వాడు అంత ఘోర ప్రమాణం చేసినా హసీబ్ సరే అనలేదు. స్నానశాలవాడు అతని కాళ్లమీద పడి, అయ్యా, నా చేత అంత దురాగతం చేయించకండి అని ప్రాధేయపడ్డాడు. దానికి హసీబ్ లొంగలేదు. స్నానశాలవాడు ఏడుస్తూ, మీ వాగ్దానభంగం వల్ల కలిగే ఫలితాలకు నేను పూచిపడతాను అన్నాడు. ఈ లోపల చుట్టూ మూగిన జనమంతా తెలుసుకుని, వాడు మీకు ఉచితంగా అభ్యంగన స్నానం చేయిస్తానన్నప్పుడు మీరు వాడి కొంపకూల్చడం భావ్యం కాదు అని హసీబ్తో అన్నారు.
హసీబ్ వాళ్లమాట కూడా వినిపించుకోపోయేసరికి వాళ్లు అతన్ని బలవంతంగా స్నానశాలల్లోకి మోసుకొనిపోయి అతని బట్టలన్నీ ఊడదీసి అతని మీద 20-30 బొక్కెనల నీళ్లు కుమ్మరించారు. అతని శరీరమంతా మర్దన చేసి సబ్బుతో రుద్ది తుడిచివేసి వేడి తువాలాలు చుట్టారు. స్నానశాలవాడు తనకు ప్రమాణభంగం కలగనందుకు పరమానందం చెంది హసీబ్కు ఒక కప్పులో షర్బత్ తెచ్చి ఇచ్చాడు. భయంతో దడదడలాడిపోతున్న హసీబ్ షర్బత్ స్వీకరించాలో లేదో తెలుసుకునే లోపుగా రాజభంగలు కోలాహలంగా స్నానశాలలో ప్రవేశించి అతనిమీద విరుచుకుపడి పట్టుకొని అతని ఎంత తన్నుకుంటున్నా మాట వినిపించుకోకుండా రాజభవనానికి తీసుకుపోయి తమకోసం ఎదురుచూస్తున్న వజీర్కు అతన్ని అప్పగించారు. హసీబ్ను చూడగానే వజీర్ ఎంతో సంతోషం ప్రకటించి అతన్ని ఎంతో గౌరవంగా పలకరించి తన వెంట రాజువద్దకు రావాలని వేడుకున్నాడు. హసీబ్ అన్నిటికీ ఒడిగట్టి వజీర్ వెంట రాజభవనంలోకి వెళ్ళాడు. అక్కడ వేల సంఖ్యలో సామంతులు, అధికారులు, ఖడ్గహస్తులు ఉన్నారు. బంగారు మంచం మీద రాజు పడుకొని ఉన్నాడు. ఆయన ముఖం మీద పట్టుగుడ్డ కప్పి ఉన్నది. ఆయన నిద్రపోతున్నట్లుగా కనిపించాడు. ఇదంతా చూసి హసీబ్ తన ఆఖరి ఘడియ సమీపించిందని అనుకున్నాడు. హడలిపోయాడు. అయితే అతన్ని ఏ నేరానికి పట్టుకున్నది తెలియలేదు. అందుచేత అతను మంచం దగ్గర సాష్టాంగపడి తాను నిర్దోషిని అని ప్రకటించాడు. వజీర్ ముందుకు వచ్చి సగౌరవంగా అతన్ని లేవనెత్తి, అయ్యా, నువ్వు మా కర్జాద్ మహారాజును కాపాడాలి. ఆయనకు భయంకరమైన కుష్ఠవ్యాధి వచ్చింది. డానియల్ కుమారుడివైన నువ్వే దాన్ని నయం చెయ్యాలి అని అన్నాడు. మహారాజుకు నువ్వే చికిత్స చెయ్యాలి అని అందరూ ఒక్కపెట్టునా అరిచారు. ఇదేం ప్రారబ్ధంరా భగవంతుడా, నన్ను వీళ్ళేదో మహాత్ముడనుకుంటున్నారు. అతను మంత్రికేసి తిరిగి, అయ్యా, నేను డానియల్ గారి అబ్బాయినే కాని వట్టి పనికిమాలినవాణ్ణి. నేను వైద్యవిద్య నేర్చుకోవడానికి ప్రయత్నించాను కాని మా గురువు వట్టి చవట కావడం చేత నెల రోజులకే మానేశాను. చిట్టచివరికి మా అమ్మ నాకు కొన్ని గాడిదలు కొనిపెట్టి నన్ను కట్టలు కొట్టేవాణ్ణి చేసింది. నేను నేర్చిన విద్య అంతా అదే అన్నాడు.
నీ తెలివితేటలు మా దగ్గర దాచి ప్రయోజనం లేదు. దశ దిశలూ గాలించి వైద్యంలో నీతో సమానుడు లేడని మేం తెలుసుకున్నాము అన్నాడు వజీర్. కాని వజీర్ మహాశయ, నాకు రోగాలను గురించిగాని ఔషధాలను గురించిగాని ఏమీ తెలియదే. నేను చికిత్స ఎలా చెయ్యాలి అన్నాడు హసీబ్. అబ్బాయి, ఏమీ లాభం లేదు. రాజుగారి చికిత్స నీ చేతిలోనే ఉన్నదని మాకు తెలుసు అన్నాడు వజీర్. హసీబ్ చేతులు పైకెత్తి అదెలా అన్నాడు. నాగలోక నాగరాణి యమ్లిక నీకు తెలుసు. ఆమె పాలతో ఎలాంటి రోగాలనైనా నయమవుతాయి అన్నాడు వజీర్. తాను స్నానశాలలో ప్రవేశించిన కారణంగా తన రహస్యం బయటపడిందని హసీబ్ గ్రహించి, నేను ఆ పాలను ఎన్నడూ చూడలేదు. యమ్లిక పేరే నేనెన్నడూ వినలేదు. ఆమె ఎవరో నాకు తెలియదు అన్నాడు హసీబ్. నువ్వు అంత మొండిగా మాట్లాడుతున్నావు గనుక నీ మాటలు ఎందుకు నమ్మలేమో చెబుతాను.
అనాదిగా ఆమెను చూసివచ్చిన వారందరికీ పొట్టలమీద చర్మం నల్లపడుతుంది. కాని ఆ నలుపు స్నానం చేస్తేగాని బయటపడదు. ఈ సంగతి ఒక ప్రాచీన గ్రంథంలో చదివాను. నేను స్నానశాలలో ఏర్పాటు చేసిన గూఢచారులు ఇంతకు ముందే వచ్చి నువ్వు స్నానం చేస్తుండగా నీ పొట్టమీద చర్మం నల్లబడినట్టు చెప్పారు. అందుచేత నాతో వాదించకు అన్నాడు వజీర్. అయితే కావచ్చు, కాని నేను ఆ రాణిని చూడలేదు అన్నాడు హసీబ్. వజీర్ వెంటనే ముందుకు వచ్చి అతని పొట్టమీద కప్పిన తువాలా తీసేసి అతని పొట్టమీద చర్మం గేదె చర్మంలాగా ఉండడం బయటపెట్టాడు. హసీబ్ మూర్ఛ వచ్చినంత పనే అయ్యింది. నాకు పుట్టినప్పటినుంచి పొట్ట అలాగే ఉన్నది అన్నాడు. వజీర్ నవ్వుతూ, నువ్వు స్నానశాలలో ప్రవేశించినప్పుడు అలా లేదు. నా గూఢచారులు ఆ మాట స్పష్టంగా చెప్పారు అన్నాడు. అయినా హసీబ్ నాగరాణి యమ్లిక సంగతి బయటపెట్టడం ఇష్టంలేక తాను ఆమెను ఎరగనంటే ఎరగనని ప్రమాణాలు చేశాడు. అది చూసి వజీర్ ఇద్దరు ఖడ్గాపారులకు సంజ్ఞ చేశాడు. వాళ్లు హసీబ్ను పడుకోబెట్టి అరికాళ్లమీద బలంగా కొట్టనారంభించారు. చనిపోతానని భయపడి నిజం చెప్పడానికి ఒప్పుకున్నాడు. వెంటనే వజీర్ రెండు మంచి గుర్రాలు తెప్పించి ఒకదానిమీద తానెక్కి రెండవదానిమీద హసీబ్ నెక్కించాడు. ఇద్దరూ బయలుదేరారు. హసీబ్ నాగలోకం నుంచి చేరిన పాడుపడిన ఇంటి వద్దకు చేరారు. హసీబ్ యమ్లికను ప్రత్యక్షం కమ్మని ప్రార్థించేసరికి భూమి కంపించి ఒక సొరంగం ఏర్పడింది. దానిగుండా యమ్లిక బంగారు పళ్ళెంలో పైకి వచ్చి, నాకు చేసిన ప్రమాణం నిలుపుకోవడం ఇదేనా అని నిష్ఠూరంగా అడిగింది. భగవంతుడు సాక్షిగా ఈ తప్పు వజీర్ది, నన్ను ఆయన చావగొట్టించాడు అన్నాడు హసీబ్. అవును, నాకు తెలుసు, అందుకే నిన్ను శిక్షించను. నిన్ను బలవంతంగా ఇక్కడికి తెచ్చారు. రాజుకు చికిత్స చేయవలసి ఉన్నది గనుక నేను కూడా బలవంతంగానే వచ్చాను. చికిత్స కోసం నన్ను పాలు అడగవచ్చావు. నువ్వు నా ఆతిథ్యం పొంది ఉన్నావు గనుక, నా కథలు శ్రద్ధగా విన్నవాడివి గనుక నీకు పాలు ఇస్తాను. వాటిని ఎలా ఉపయోగించాలో చెబుతాను. దగ్గరికిరా అన్నది రాణి యమ్లిక. హసీబ్ దగ్గరికి రాగానే ఆమె అతని చెవిలో రహస్యంగా, ఈ ఎర్రగుర్తుగల సీసాలోని పాలు రాజు రోగం నయం చేస్తాయి. రెండో సీసా నిన్ను కొట్టిన వజీర్ కోసం ఇలా చెప్పి రాణి ఎమ్లిక హసీబ్కు రెండు సీసాలిచ్చి అదృశ్యమైంది. భూమి యథావిధిగా మూసుకుపోయింది. హసీబ్ రాజభవనానికి తిరిగి వస్తూనే యమ్లిక చెప్పినట్లు రాజును సమీపించి మొదటి సీసా పాలను రాజుచేత తాగించాడు. ఆ పాలు తాగుతుండగానే రాజుకు ముచ్చెమటలు ప్రారంభమై కుష్టుచర్మం ఊడిపోయి దాని స్థానంలో వెండిలాగా మెరిసిపోతూ కొత్త చర్మం వచ్చింది. వెంటనే వజీర్ రెండో పాలసీసా తీసుకుని పాలన్నీ తాగేశాడు. ఆయన శరీరం ఉబ్బనారంభించి కొద్దిసేపట్లోనే ఏనుగు శరీరమంత పెరిగి ఒక్కసారిగా పేలిపోయింది. ఆయన ఆ క్షణంలోనే చచ్చిపోయాడు. ఆయన శరీరఖండాలు అన్ని వైపుల నుంచి ఏరి పాతిపెట్టేశారు.
రాజు తన శరీరం పూర్తిగా నయమైందని గ్రహించిన క్షణంలోనే హసీబ్ చేతిని పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టాడు. నీవల్లనే నా ప్రాణాలు నిలిచాయి. ఈ రాజ్యం నీకు రుణపడి ఉంది అంటూ రాజు కళ్లల్లో కృతజ్ఞత చెందింది. సభ అంతా ఒక్కసారిగా జయహో హసీబ్ అంటూ మారుమోగింది. వెంటనే రాజు రత్నాలు కుట్టిన శాలువాను హసీబ్ భుజాలమీద కప్పి, ఇప్పటినుంచి నీవే మా రాజ్య వజీరు అని ఘనంగా ప్రకటించాడు. బానిసలు, పశుసంపద, అపారమైన ధనం, ముగ్గురు రాజకన్యల వివాహ బంధం అన్నీ హసీబ్ ముందు ఉంచబడ్డాయి. నిన్నటి కట్టెలు కొట్టేవాడే నేడు రాజ్యాన్ని నడిపించే వజీరయ్యాడు. కొద్ది రోజుల్లోనే హసీబ్ వజీరు భవనానికి మారి తన తల్లిని గౌరవంగా అక్కడికి తీసుకొచ్చాడు. భోగభాగ్యాల మధ్య జీవించినా అతని మనసు వినయాన్ని విడిచిపెట్టలేదు. ఇప్పుడతనికి చదువుకునే సమయం లభించింది. చదవడం, రాయడం నేర్చుకున్నాక తన తండ్రి గురించి జ్ఞాపకం వచ్చి ఆయన వదిలిన గ్రంథాల విషయం తల్లినడిగాడు. అప్పుడు తల్లి ఓ చిన్న కాగితాన్ని తీసి అతని చేతిలో పెట్టింది. నీ తండ్రి చివరగా నీకోసం వదిలినది ఇదే అని చెప్పింది. ఆ కాగితంపై ఇలా వ్రాసి ఉంది: గ్రంథాలు చదివితే జ్ఞానం దొరకవచ్చు, కాని అనుభవం లేకుండా ఆ జ్ఞానం వెలితిగా మిగులుతుంది. జీవితం నేర్పిందే నిజమైన విద్య. హసీబా మాటలను మౌనంగా చదివి తలవంచి తండ్రిని స్మరించాడు. నాగలోకంలో పడిన రోజులు, యమ్లిక ఇచ్చిన బోధలు, ఎదురైన బాధలు అన్నీ ఒక్కసారిగా అతని కళ్లముందు నిలిచాయి. అప్పుడతనికర్థమైంది, తనను ఈ స్థాయికి చేర్చింది అదృష్టం కాదు, అనుభవమే. ఇలా నాగరాణి యమ్లిక కథలో శక్తి కంటే వినయం గొప్పదని, జ్ఞానం కంటే అనుభవమే శాశ్వతమని చెప్పుతూ ఈ కథ నిశ్శబ్దంగా ముగిసింది. ఈ నాగరాణి యమ్లిక కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.